ఇక్కడ కొలువై ఉన్నాడు. మా యూత్ ప్రత్యేకత వచ్చేసి మా యూత్ నుంచి ఎప్పుడు కూడా ఎలాంటి పా ఏంది పార్టీలు కానివచ్చు, దావతులు కావచ్చు, ఎలాంటి నిర్వహించకుండా నిజామాబాద్ జిల్లాలోనే దాదాపు పదిహేను నుంచి పదహారు రాష్ట్రాలు యాత్రకు వెళ్ళి వచ్చిన ఏకైక యూత్ మా బొర్రా హనుమాన్ యూత్ అసోసియేషన్. అంతేకాకుండా మేము కుంభమేళ స్నానం కావచ్చు, అయోధ్య, కాశీ, ఓంకారేశ్వర్, మేము ఇప్పటి వరకు దాదాపు పది జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం జరిగింది. మా యూత్ను ఆదర్శంగా తీసుకొని చాలామంది చాలా పనులు చేస్తున్నారు. కాకపోతే మేము అత్యధిక సంఖ్యలో ఉండి ఎప్పుడు కూడా ఎలాంటి గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉండి మా జిల్లాలోనే ఇది మా మా యూత్ అంటే ఒక రోల్ మోడల్గా ఎప్పటికైనా తీర్చిదిద్ది మా యూత్ అంటేనే ప్రతి ఒక్కరికి తెలిసి ప్రతి పిల్లల నుంచి ప్రజలందరినీ దైవం అంటే ఏంటి, దైవ కార్యక్రమాలు ఏంది, గణపతి పండుగ ఎలా నిర్వహించుకోవాలా, పార్టీలు కాకుండా దాంతో చేసేది అదే డబ్బులతో ఇంకా ఏవేవి మంచి పనులు చేయొచ్చు అని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరికి చైతన్యపరుస్తూ ప్రతి గణపతి పండుగ మంచిగా దైవ దైవ కార్యంగా నిర్వహించుకోవాలని.
అన్ని అన్ని దానికంటే బొర్రా హనుమాన్ యూత్ అనేది ఎట్లుంటుందంటే స్టార్టింగ్ సంక్రాంతి అప్పుడు ముగ్గుల పోటీ నిర్వహిస్తుంది. ఎట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నా కానీ ప్రతి ఒక్క కార్యక్రమానికి యూత్ ముందడుగు ఉండాలి. కాబట్టి యూతే ముందుండి ఈ మా గల్లీ మట్టుకు అంటే ఇక్కడ ఉన్న ఏరియా మట్టుకు దీని అన్ని సాంప్రదాయబద్ధ పండుగల్ని జరపడానికి యూతే ఆర్గనైజ్ ఉంటుంది, యూతే ఫండింగ్ చేస్తుంది. యూత్కి సపోర్టర్స్గా మా పెద్ద మనుషులు, గల్లీ పెద్ద మనుషులు, పెద్ద కాపులు, కుల సంఘాలు సపోర్టర్స్గా బ్యాక్ పుష్గా మాకు ఎప్పుడు అండదండలతో ఉంటారు. కాబట్టి ఇప్పటిదాకా ఇంత మంచిగా ఇంత పెద్ద యూత్ కంటిన్యూగా నడుస్తుందంటే అది ఈ దే మన హనుమాన్ మయమే అని చెప్పించి మేము అనుకుంటాం.
కావున ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. కావున ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వచ్చి ఎప్పుడైనా కానీ వీక్షించవచ్చు, ఈ టెంపుల్ని దర్శనం చేసుకోవచ్చు. ఇది పురాతనమైన టెంపుల్, ఇక్కడ ఉన్నది బుర్రా హనుమాన్ టెంపుల్. కావున మేము ఈ ఈ గలిలో ఉన్ ఉన్న వాసులుగా మా యూత్, నేను బొర్రా హనుమాన్ యూత్ అధ్యక్షుడిగా, గ్రామ కమిటీ అధ్యక్షుడిగా నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you thank.